बहुत अच्छा सिखाया है यहाँ पर, अच्छे से आ रहा है।
आप किधर से आए अम्मा?
ऊपर।
ऊपर इधर ही साइकिल आते?
इधर ही से। नहीं आती।
हाँ। इधर पहले साइकिल आया तो भी इधर अभी गाड़ी, बड़ा गाड़ी भी चला रहे।
बड़ा गाड़ी भी चला रहे हैं, अच्छे से सिखा रहे हैं वो।
अच्छा, हाँ, सीखने को लेडीज का अच्छा है ना?
अच्छा है। हाँ, अच्छा है सीखने के लिए Ladies को।
ठीक है अम्मा, thank you. आपके ड्राइव देखेंगे, अभी गाड़ी चला। చూస్తారు కదండి, సైకిల్ రాకున్నా నడపగలిగే అంత, సొంతగా నడపగలిగే అంత డ్రైవ్ నేర్చుకుంటారు మీరు. చిన్న వెహికల్స్ మీద ట్రైన్ అయినాక పెద్ద వెహికల్స్ ఇస్తాము. వన్స్ మీకు చిన్న వెహికల్స్ మీద బ్యాలెన్సింగ్ వచ్చిందంటే ఎన్ని వెహికల్ నడపడానికి అవుతుంది, పెద్ద వెహికల్స్ కూడా నడపడానికి అవుతుంది. చాలా చిన్న వెహికల్స్ మీకు సేఫ్గా నేర్చుకుంటారు, త్వరగా నేర్చుకుంటారు, గ్యారంటీగా నేర్చుకుంటారు. అట్లా ఇండివిజువల్గా మీకు సెల్ఫ్గా మీకు వచ్చేంత వరకు మా బాధ్యత ఉంటుంది. మీకు సైకిల్ రాకపోయినా మీకు drive end of the day మీరు సొంతగా ఓన్గా నడపగలిగే అంత డ్రైవింగ్ నేర్పిస్తాము. మనం వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళ వాళ్ళ మాటలలో విందామండి. మేడం ఎక్స్పీరియన్స్ కూడా మనం మాటలలో విందామండి. మేడం, మీరు ఎక్కడి నుంచి రావడం అవుతుందమ్మా?
సైదాబాద్ కాలనీ నుండి వస్తున్నామండి.
ఓకే, ఇక్కడ సక్సెస్ఫుల్గా నేర్చుకోగలిగిందా సైకిల్ కానీ మీకు ఏమైనా ఐడియా ఉందా?
అసలు ఆ! నేర్చుకుంటున్నామండి. లేదు.
ఓకే, చాలామంది సైదాబాద్ నుంచి నాకు కాల్ చేస్తుంటారు మేడం, ఓల్డ్ సిటీ సైదాబాద్ నుంచి చాలామంది చేస్తుంటారు.
రావడము ఓకే.
వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకోరు?
ఇక్కడికొచ్చి నేర్చుకోండి. చాలా బాగా నేర్పిస్తున్నారు. చాలా తొందరగా కూడా వచ్చేస్తుంది. చాలా
కన్వీనియంట్గా ఉందమ్మా లేడీస్?
ఆ! కన్వీనియంట్ ఉంది. అట్లా ఎలాంటి ప్రాబ్లమ్ లేదు.
ఓకే, మీకు ఇది ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్న ఆశ మేడం? ఇది ఎప్పటి నుంచి ఉన్న ఆశ మీకు?
హ్మ్. ఆశ ఒక 20 ఇయర్స్ నుంచే ఉంది.
ఎప్పటి నుంచి ఉన్న ఆశ అట్లా ఉండిపోయింది కానీ నేర్చుకోలేకపోయింది.
ఆ! కాకపోతే నేర్చుకోలేము. ఇగ మా పిల్లల్ని చూసి మేము గూడా నేర్చుకోవాలి, మేము గూడా అనేసి మా పనులు మేము జేసుకోవాలనేసి
ఓకే, ఇప్పుడు మీకు నమ్మకం వచ్చిందా, మా పనులు మేము చేసుకోగలుగుతా, నేను కొత్త వెహికల్ కూడా నడపగలుగుతా?
ఓహ్! చాలా నమ్మకమొచ్చింది. అసలు బండి చూస్తే చాలా భయమేసేది. ఎక్కాలన్నా, నడిపియాలన్నా. కానీ ఇక్కడికొచ్చినంక చాలా భయమనేది పోయింది. చాలా సులువుగా జాగ్రత్తగా నేర్చుకున్నాం.
సేఫ్గా నేర్చుకురా, జాగ్రత్తగా నేర్చుకురా, త్వరగా కూడా నేర్చుకురా?
తొందరగా నేర్చుకున్నాం.
Right madam, thank you. నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకురమ్మా?
నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు. మంచిగా అన్న వాళ్ళు బాగా నేర్పిస్తున్నారు. బాగా చెప్తున్నారు.
వచ్చేంత వరకు సపోర్ట్ ఉంటుందా మాది?
సపోర్ట్ ఉంటుంది. అన్న వాళ్ళు చెప్తున్నారు మంచిగా.
అవును, నేను అదే చెప్తుంటాను పదే పదే, మీకు వచ్చేంత వరకు ఎలాంటి డేస్ రిస్ట్రిక్షన్స్ లేకుండా వచ్చేంత వరకు మేము నేర్పిస్తామండి అని నేను పదే పదే వీడియోలో చెప్తున్నాను మేడం.
హ్మ్. అవును.
అదే విధంగా ఉందా? నేను ఎక్కడ ఏ విధంగానైతే
లేదు లేదు, ఇక్కడ చాలా బాగా చెప్తున్నారు. అన్న వాళ్ళు మరి నిదానంగా చెప్తారు, తొందరపడకండి అంటారు, నిదానంగా నేర్చుకోమంటారు. కానీ
ఇంతమందిని చూస్తారు మేడం మీరు మీ ఎక్స్పీరియన్స్లో ఇక్కడ వచ్చిన కాడ నుంచి అందరు సక్సెస్ అవుతారో, ఎవరైనా నాకు వస్తలేదు అని డిసప్పాయింట్లో?
అందరు సక్సెస్ అవుతున్నారు. లేదు లేదు, అందరు సక్సెస్ అవుతున్నారు. చాలా మంది ఇక్కడ బాగుంటుంది, ఇక్కడికి వచ్చినాకనే నమ్మకం కుదిరింది, చాలా బాగా నేర్చుకుంటున్నామని చెప్తున్నారు.
ఓకే అమ్మా, congrats, all the best madam.
Okay, thank you.
Okay అమ్మా, thank you. చూస్తున్నాం కదండి మనం వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్. మీరు కూడా ఆల్టర్నేట్గా సండే ఆర్ సాటర్డే కూడా రండి, ఇక్కడ లిటరల్గా నేర్చుకునే వాళ్ళ ఎక్స్పీరియన్స్ చూడండి. మీకు two wheeler ఏంటంటే చాలా సేఫ్గా నేర్పిస్తాము, త్వరగా నేర్పిస్తాము. చాలామంది భ్రమ పెడుతుంటారు మనల్ని, మీకు సైకిల్ రాదు కదా, డ్రైవ్ రాదు అని అంటుంటారండి. మేము సైకిల్ రాకున్నా మీకు నేర్చుకునే విధానము, గ్యారంటీగా నేర్చుకునే విధానము, త్వరగా నేర్చుకునే విధానము. ఇక్కడ నేర్చుకునే వాళ్ళ అందరి ఎక్స్పీరియన్స్ మీరు వచ్చి చూడండి. ఎంత టైంలో నేర్చుకుంటారు, ఎట్లా నడుపుతారు, వాళ్ళ డ్రైవ్ ఎట్లుంది చూడండి అమ్మ. మీరు ఎవరైనా నేర్చుకోవాలని లేడీసే అని కాదు, జెంట్స్ కూడా చాలామంది నేర్చుకుంటారు. ఇట్లా మీరు దీంట్లో Yes madam,
Vijay సారా మీరు?
బాబాయ్ ఒక మ్యాజిక్ చెప్పాను, వాళ్ళు పోతున్నారు కదా. బాబాయ్ పోదాం పోదాం.
పోదాం, అయిపోయింది 2 minutes. ఈ మేడం ఎక్స్పీరియన్స్ కూడా విందాము మాటలలో. మేడం మీరు ఎక్కడి నుంచి రావడం అయిందమ్మా?
మేము కుషాయిగూడ నుంచి వస్తాం.
కుషాయిగూడ. ఎంత టైం పడుతుంది మేడం మీకు అక్కడ రావడానికి?
1 అవర్ పడుతుంది.
రైట్ అమ్మా, ఓకే ఓకే ఓకే.
బస్సులో వస్తాను.
సైకిల్ కానీ ఏమైనా వచ్చా మీకు?
సైకిల్ ఏది రాదు.
చాలామంది ఈసీఎల్ కుషాయిగూడ అల్వాల్ నుంచి వాళ్ళకి ఏం చెప్పదలుచుకున్నారు మీరు?
ఫస్ట్ నాకు కూడా చాలా భయమేసింది. కానీ వచ్చాక అసలు చాలా ఈజీ. అసలు ఎంత కాన్ఫిడెన్స్ పెరిగిందో. ఈరోజు నాకు ఫిఫ్త్ డే.
నేను నాకు కాల్స్ వచ్చే అక్కడి నుంచి కాల్స్ వచ్చే వాళ్ళకి చెప్తుంటాను. చాలామంది కుషాయిగూడ ఈసీఎల్ నుంచి వాళ్ళకి కూడా చాలామంది వస్తారండి అక్కడ నుంచి.
హ్మ్.
మీరు ఇక్కడ విజిట్ చేయండి, నేర్చుకునే వాళ్ళ ఎక్స్పీరియన్స్ చూడండి అని పదే పదే చెప్తుంటాను.
అవును.
మీరు కూడా మాట్లాడినప్పుడు అదే చెప్తుంటాం మేము.
యెస్. నేను కూడా ఇన్‌స్టాగ్రామ్ నుంచే చూసే వచ్చాను.
మీకు త్వరగా త్వరగా నేర్చుకునే విధానము తప్పకుండా ప్లాన్ చేసుకోండి అని చెప్తున్నాను.
హ్మ్. యెస్.
ఇక్కడ సక్సెస్ఫుల్గా నేర్చుకున్నామా మీరు?
యాహ్! సక్సెస్‌ఫుల్. ఈరోజు ఫిఫ్త్ డే. అసలు నాకు సెకండ్ డేనే బ్యాలెన్స్ వచ్చింది.
అవును,
మామూలుగా ఇంట్లో అట్లా ట్రై చేస్తే రాలేదు.
రాదు.
స్కూటీ అయితే చాలా భయమేసింది.
అవును, సేఫ్గా నేర్చుకున్నారా మీరు?
బట్ ఫస్ట్ టైమ్‌కే వచ్చేసింది. సేఫ్‌గా అసలు ఎక్కడ కింద కూడా పడలేదు. ఏం లేదు. మంచిగా నేర్పిస్తున్నారు ఫస్ట్ థింగ్.
రైట్ అమ్మా, నేను చాలా ఈజీ మెథడ్లో నేర్చుకుంటారు, తక్కువ టైంలో నేర్చుకుంటారు, మీరు సక్సెస్గా నేర్చుకుంటారు.
టైం వేస్ట్ చేసుకోకండి పదే పదే చెప్తుంటాను. అది నిజమేనా?
ఆ! నిజమే.
ఓకే అమ్మ. ఫైనల్గా మీరు హ్యాపీయా?
చాలా హ్యాపీ. చాలా కాన్ఫిడెంట్ అసలు.
రైట్.
ఒకరి పైన డిపెండ్ కాకుండా మంచిగా ఉంది.
అవును. మీకు నా పనులు నేను చేసుకోగలుగుతా అన్న హోప్ వచ్చిందా మీకు?
ఆ! హోప్ వచ్చింది. నేను నెక్స్ట్ మంత్ బండి కొనుక్కుంటాను ఇంకా.
కొనుక్కోవాలి అనే హోప్ వచ్చింది మీకు.
కొనుక్కోవాలి. వచ్చింది.
రైట్ మేడం, ఇంకొకటి మీరు ప్లస్ నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడికొచ్చేసేయండి. 2 days అన్ని భయాలు పోతాయి. కాన్ఫిడెన్స్ పెరుగుతది. ఈజీ మెథడ్ మనకి మన ఫ్యామిలీ వాళ్ళకంటే వీళ్ళు బెస్ట్.
ఈ ఫైట్
మన ఓన్‌గా మనం నేర్చుకోవచ్చు.
అవును, మన ఫ్యామిలీ వాళ్ళకంటే ఇది ఎందుకు బెటర్ అంటే అది స్పీడ్ వెళ్తాయి, హెవీ ఉంటాయి వెహికల్స్, మనము రిస్క్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఆ! వీళ్ళు స్లో. ఆ! అవును.
కాబట్టి చిన్న వెహికల్స్ ఉండడం వల్ల మీరు ఇక్కడ కొంచెము కష్టపడి వచ్చినా, మీరు టైం వేస్ట్ చేసినా గ్యారంటీగా తక్కువ
ఆ! నాకు వర్త్ అనిపించింది. అంత దూరం నుంచి వచ్చిన 1 అవర్ పట్టినా వర్త్.
వర్త్ అండ్ సేఫ్టీ అండి.
సేఫ్టీ గూడా.
సేఫ్టీ మీకు.
యెస్.
నేను అదే చెప్తుంటానమ్మా, ప్లాన్ చేసుకోండి, మీరు ఆల్టర్నేట్గా కూడా రండి, సండే సండే సాటర్డే సాటర్డే కూడా రండి.
హ్మ్.
ఇక్కడ గ్యారంటీగా నేర్చుకునే విధానము వచ్చేంత వరకు మేము సపోర్ట్ చేస్తామని చెప్తున్నాను.
యెస్.
మీరు చెప్పగలుగుతారా స్ట్రాంగ్గా ఇక్కడ ఎవరైనా వచ్చి సక్సెస్ఫుల్గా నేర్చుకోవచ్చు అని?
ఆ! సక్సెస్‌ఫుల్‌గా నేర్చుకోవచ్చు. నేను కూడా మా ఫ్రెండ్స్ కూడా చెప్పాను.
అవును.
వస్తా అన్నారు.
ఇక్కడ మీరు ఈ ఫిఫ్త్ డే రోజు ఇక్కడ అందరిని చూస్తున్నారమ్మా, వీళ్ళందరూ ఇక్కడ సక్సెస్గా నేర్చుకున్న అందరు ఎవరైనా డిసప్పాయింట్ అయ్యి రాదు
ఆ! ఆ! సక్సెస్‌ఫుల్‌గా నేర్చుకుంటున్నారు. నాతో ఎవ్వరు లేరు. అందరూ ఫస్ట్ డే కొంచెం భయం. సెకండ్ డే నుంచి ఇంకా ఫ్రీ అయిపోతున్నారు.
ఫ్రీ అయిపోవడం అది. రైట్ అమ్మా, నేను అదే అందరికీ అదే సజెషన్ చేస్తాను. అక్కడ రాండి, లిటరల్గా నేర్చుకున్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ చూడండి, మీరు సక్సెస్ఫుల్గా నేర్చుకుంటారని చెప్తున్నాను. మీరు సక్సెస్ఫుల్గా నేర్చుకోగలుగుతారని మరొకసారి చెప్పగలుగుతారా?
యెస్. సక్సెస్‌ఫుల్‌గా నేర్చుకోగలుగుతారు. అసలు భయపడకండి.
రైట్, ఓకే అమ్మా, thank you.
Thank
Me drive చూసాం, చేయండి మేడం. చూస్తారు కదండి, ఎంత రిస్క్ తీసుకొని అక్కడ కుషాయిగూడ నుంచి వచ్చి నేర్చుకుంటారు. చాలా చాలా టోటల్ సిటీ నుంచి చాలా చాలా దూరం నుంచి వచ్చి నేర్చుకునే వాళ్ళు అన్నమాట వీళ్ళంతా. డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి. మీకు సైకిల్ రాకపోయినా నేర్చుకునే విధానము, తక్కువ టైంలో నేర్చుకునే విధానము, గ్యారంటీగా నేర్చుకునే విధానము.